పెన్షన్ల పెంపు విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి మాట నిలబెట్టుకున్నారని తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. కొత్తగా మంజూరైన వైఎస్సార్ పింఛన్ కానుకను నెల్లూరు జిల్లా రాపూర్లోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో పండుగ వాతావరణంలో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాల లబ్దిదారులకు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి సీఎం జగన్మోహన్రెడ్డి విడతల వారీగా పింఛన్ నగదును పెంచారని తెలిపారు. టీడీపీ హయాంలో జన్మభూమి కమిటీలకు పెత్తనమిచ్చి అర్హులైన వారికి పెన్షన్లు నిలిపివేయించారన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి పట్టం కట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తారా? ఆయన ఎవరి ముందర నేను ఇచ్చేస్తే నా ఆంధ్ర ప్రజల్ని ఇటు మోసం చేస్తాను అని 2 నెలల ముందర, అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఎలక్షన్, ఫిబ్రవరిలో 19 ఫిబ్రవరిలో 2 నెలలకి ఎలక్షన్ ఉన్నాక అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని 2000 చేసేసింది. జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, రేపు ఆయన వచ్చిన తర్వాత 2000 చేస్తారని నీకు తెలుసు, తెలిసి నేనే ఇచ్చేసాను అన్నాడు. సార్ మీరు చెప్పిన దానిలో ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు కదా అంటే నేను దాన్ని 3000 చేస్తాను అన్నాడు. పెంచుకుంటూ పోతూ 3000 చేస్తాను అన్నాడు. అందుకనే 2000, 2250, 2500, 2750, ఈ రోజు 3000. అదే ఆయన చెప్పింది, నేను పెంచుకుంటా పోయి 3000 చేస్తాను అన్నాడు. 3000 చేశాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.